ఈరోజు అనంతపురం జిల్లాలో రోజు రోజుకు భూ దురాక్రమణలు, మహిళల పట్ల దారుణమైనటువంటి అత్యాచారాలు, అలాగే మనిషి ప్రాణాలు లెక్క చేయకుండా హత్యలు, కిడ్నాపులు, ఒక రకంగా చూస్తే అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అగ్రకులాల నాయకత్వంలో ఇలాంటి కార్యక్రమాలు నిత్యం మనం చూస్తూ ఉన్నాము. అందులో భాగంగానే పల్లె రఘునాథ్ రెడ్డి ఈరోజు ఒక బీసీ, ఒక బలహీన వర్గానికి సంబంధించినటువంటి ఆదినారాయణ భూమిని ఇంకొక బలహీన వర్గాలని అడ్డంగా పెట్టి దారుణము, దౌర్జన్యాలు చేయడము నిజంగానే దారుణమైనటువంటి చర్య. ఇట్లాంటి చర్యని చూస్తూ బీసీ వర్గాలైనటువంటి వాళ్ళు ఊరుకో ఉండరు. ముఖ్యంగా అఖిల భారత యాదవ మహాసంఘం దీని మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి చర్య తీసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇట్లాంటి పనులు చేయకూడదని కరుణాకర్ ఆయన రఘునాథ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో దీన్ని మా రాష్ట్ర సెక్రటరీ జనరల్ చెప్పినట్టు ఇక్కడికి పోతే సరే, లేని పక్షంలో అందరము రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆ కార్యక్రమాన్ని చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.